అంటూ మాట్లాడుతున్నాడు. మళ్ళీ నార్మల్ మనిషి అయిపోతున్నాడు అని చెప్పనేసరికి అవునా, ఎవరు కొట్టారు, నా కొడుకును ఎవరు కొట్టారు, వాడు చేతులు ఇరిగిపోను అంటూ పారిజాతం మాట్లాడుతుండగా ఇది హోమమా నానమ్మగారు, ఎందుకు ఇక్కడ మాట్లాడతారు, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి అంటూ ఇంకా స్వప్న అనేసరికి సైలెంట్ అయిపోతుంది. ఇంకా అందరినీ కూడా కుర్చీలు వేసి కూర్చోబెడతారు. కార్తిక్ కూడా ఏం మాట్లాడు, హోమానికి వచ్చారు కదా, అయితే దీప వెళ్ళి పిలిచుంటుంది అందుకే వచ్చారు, బంధువులు ఆత్మ బంధువుల్నే పిలిచాను అని చెప్పింది కదా, అయితే వీళ్ళనే పిలుచుంటుంది అని చెప్పనేసుకునేటప్పటికి ఇంకా ఇటు శ్రీధరు కావేరి ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరు కూడా రావడంతో ఆల్రెడీ కావేరికి శ్రీధర్కి ఇంటి దగ్గర డిస్కషన్ జరిగిపోతుంది. ఆ డబ్బులు నావి, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను, అయినా మీరు సహాయం చేయాల్సింది పోయి ఆ పసిబిడ్డ ప్రాణాలు కాపాడినందుకు నా మీద కేకలు వేస్తున్నారా, మీరు ఈ విషయం గురించి అడిగారంటే మాత్రం నేను ఏం చేస్తానో నా ఊహకే అందదు అని చెప్పనేసరికి ఇంకా శ్రీధర్ ఏదైనా చేసినా చేస్తుంది, నిలువ నీడ కూడా లేకుండా చేస్తుంది అని నోరు మూసుకుని అక్కడికి వెళ్ళినా సైలెంట్గానే కూర్చుంటాడు. ఇంకా ఎప్పుడైతే జ్యోత్స్న వస్తుందో జ్యోత్స్న వంకే అలా చూస్తూ ఉంటాడు దాస్ అయితే. జ్యోత్స్నకు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఎందుకే అలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు గ్రాని, ఏమీ లేదు అని చెప్పి అంటుందే కానీ లోపల నుంచి చెమటలు వచ్చేస్తూ ఉంటాయి. దాసు ఎక్కడ నోరు విప్పేస్తాడేమో, ఇక్కడ హోమం అందరూ ఉన్నారు. మామూలుగా గతమంతా గుర్తొచ్చేసి తనను నేనే కొట్టానని, దీపే ఇంటి వారసురాలని అన్ని విషయాలు బయటికి వచ్చేస్తాయేమో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా ఇంకా దాసు ఒక్కడు కూర్చుని ఉంటాడు. కాశీని కూడా కార్తీక్ పిలవడంతో దాసు నువ్వు కూర్చో నాన్న, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంకా కా దాసు కాస్త లేచి బయటికి వెళ్ళి నిలబడేసరికి జ్యోత్స్న కాస్త వెనకాలే దాసు వెనకాలే వెళ్తుంది. అది శివనారాయణ గమనిస్తాడు. ఏంటి దాసు వెళ్ళిన తర్వాత జ్యోత్స్న విందుకు వెళ్ళింది, దాసుతో జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది అనుకుంటూ ఇప్పుడే వస్తానుండు దశరథ అంటూ శివనారాయణ కూడా బయటికి వెళ్ళి చాటుగా నిలబడతాడు. క్షమించు నాన్న, నేను తప్పే చేశాను, నీ తల మీద కొట్టడం నేను చేసిన తప్పే, కానీ నిన్ను ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు. నువ్వు గనక నిజం చెప్పేస్తే నా జీవితం రోడ్డు పాలవుతుందనే నేను చే అక్కడ నిన్ను కొట్టాల్సి వచ్చింది నాన్న, నన్ను క్షమించు నాన్న, దయచేసి నువ్వు నిజం చెప్పొద్దు నాన్న అని చెప్పాను. కానీ ఏ నిజమైతే చెప్తాను అని నన్ను కొట్టావో ఆ నిజం ఖచ్చితంగా ఇప్పుడే హోమంలో అందరి ముందు చెప్తాను, చెప్పి తీరతాను. నన్ను కొట్టి చంపాలని చూస్తావా? అస్సలు వదిలిపెట్టను. నువ్వు అసలు ఆ ఇంటి వారసురాలవే కాదని, దీపే ఆ ఇంటి అసలు వారసురాలని, మా అమ్మ చేసిన అన్యాయానికి దౌర్జన్యానికి మోసానికి ప్రతిఫలమే నువ్వు ఆ ఇంటి వారసురాలుగా ఉన్నావని అందరి ముందు శివనారాయణకి, అన్నయ్యకి, వదినకి అందరికీ చెప్పేస్తాను అంటూ చెప్పేసరికి వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, చెప్పొద్దు నాన్న అంటూ జ్యోత్స్న కాళ్ళు పట్టుకుంటుంది. ఒక్కసారిగా వీళ్ళిద్దరు మాటలు విన్న శివనారాయణ కాస్త షాక్ అయిపోతాడు. ఏంటి దా జ్యోత్స్న దాసు కాళ్ళు పట్టుకుంది అంటే నిజంగా ఇది నిజమేనా? దీపే నా వారసురాలా? జ్యోత్స్న నాకు సంబంధం లేదా? జ్యోత్స్న దాసు కూతురా? ఇదంతా పారిజాతం చేసిందా అనుకుంటూ ఏం మాట్లాడాలో అర్థం కాక వెళ్ళి సైలెంట్గా వెళ్ళి దశరథ పక్కన కూర్చుంటాడు. అక్కడ ఏం మాట్లాడు. దాసు నిజం చెప్తాడా చెప్పడా అని సైలెంట్గా ఊరుకుంటాడు. దాసును కాళ్ళు పట్టుకుని బ్రతిమాలేసి మళ్ళీ అక్కడ ఏదో సౌండ్ అయ్యేసరికి దాసు మళ్ళీ జ్యోత్స్నతో మాట్లాడుతుండగానే ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటిది, ఇప్పుడు వరకు ఇంతలా బెదిరించాడు, ఇప్పుడేంటి నేనెవరో తెలియనట్టు సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు అంటే గతం ఇంకా పూర్తిగా గుర్తు రాలేదన్నమాట. అమ్మయ్య నన్ను ఎవరూ చూడలేదు అనుకుంటూ జ్యోత్స్న వెళ్ళి పక్కన కూర్చుంటుంది. ఎక్కడికి వెళ్ళావే అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి నాన్న నాన్న అనుకుంటూ ఈలోపు కాశీ రావడంతో దాసు బయటే ఉండిపోతాడు. దాసును కాస్త తీసుకుని తీసుకొచ్చి లోపల కూర్చుంటాడు. శివనారాయణకి లోపల కొత్త కొత్తలాడిపోతూ ఉంటుంది. ఇంత మోసం చేస్తారా నానమ్మ మనవరాళ్ళిద్దరూ, నా వంశాన్ని భ్రష్టు పట్టిస్తారా అనుకుంటూ చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇంకా అలా ఉన్నా ఏం మాట్లాడు. ఎలాగా దాసు స దాసు వంక చూసేసరికి దాసు ఏటో చూస్తున్నట్టుగా ఏం మాట్లాడకుండా అలానే కూర్చుని ఉంటాడు. అప్పుడు వరకు జ్యోత్స్న వంక కోపంగా చూసిన దాసు అసలు జ్యోత్స్న వంక కూడా చూడకుండా తల దించుకుని కూర్చుని ఉంటాడు. ఇంకా అక్కడ పూజ మొత్తం అయిపోతుంది. దా కార్తీక్ కూడా ఏమీ మాట్లాడు. ఇంకా చంటిదానికి అందరి కాళ్ళకి మొక్కించి ఇంకా ఆశీర్ ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్దామా అని చెప్పనేసరికి సరేనని ఇంకా వీళ్ళిద్దరూ కా వీళ్ళ ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. జ్యోత్స్న పారిజాతం వెనకాల కారులో వస్తారు కదా, వాళ్ళకి వెళ్తున్నామన్న విషయం కూడా చెప్పకుండా కార్తీక్కి దీపకు మాత్రమే దశరథ సుమిత్ర ఇద్దరు కూడా చెప్పి వెళ్ళొస్తాను చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. శివనారాయణ ఆ బాధలోనే ఉంటాడు. దీప వెళ్ తాతయ్య గారు అంటూ పిలిచేసరికి దీప తల మీద నిమిరి అలాగ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంటి ఎప్పుడూ లేనిది మామయ్య గారు దీపను అలా తల నిమిరారు అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇంకా ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. ఏరి తాతయ్య వాళ్ళు ఏరి అంటే వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి అదేంటి తాత ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు, రమ్మని కూడా పిలవకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే కారుంది కదవే అందుకే మనిద్దరం వస్తామని వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి అనేసరికి సరే పద వెళ్దామని వీళ్ళు కూడా బయలుదేరతారు. వీళ్ళు కూడా బయలుదేరి ఇంటికి వెళ్ళేసరికి వెళ్ళినప్పటి నుంచి మౌనంగా కూర్చుని ఉంటాడు సోఫాలో. మామయ్య గారు టీ తీసుకురమ్మంటారా అని చెప్పాను కానీ ఏం వద్దమ్మా అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా పారిజాతం జ్యోత్స్న ఇంట్లో కడుగు పెట్టబోయేసరికి అక్కడే ఆగండి అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఏమైంది తాత అని చెప్పాను కానీ ఎవరే నీకు తాత, ఎవరిని పట్టుకుని తాత అని పిలుస్తున్నావు, నీ వంశం ఏంటి, నీ నీ శరీరంలో ప్రవహిస్తున్న రక్తం ఏంటి, నువ్వు నా రక్తానవా, నా వంశానికి సంబంధించిన దానివా, నన్ను తాత అని పిలుస్తున్నావు? ఈ పారిజాతాన్ని ప్రే పెళ్లి చేసుకున్నందుకు నా బిడ్డలు అనాథలుగా తల్లి లేకుండా ఉండకూడదని ఈ పారిజాతాన్ని పెళ్లి చేసుకున్నందుకు నా కుటుంబాన్ని నా వంశాన్ని ఎంత భ్రష్టు పట్టిస్తుందనుకోలేదు. ఒక పని మనిషి పని మనిషిని పెళ్లి చేసుకున్నందుకు దాసినే ఇంటి నుంచి వెలివేశాను. అలాంటి పని మనిషి కూతుర్ని తీసుకొచ్చి నా మనవరాలుగా ఇంటి వారసురాలుగా ఎన్ని రోజులు నేను నెత్తిన పెట్టుకుని చూసుకునేలా చేసింది పారిజాతం అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటి మామయ్య ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ అవునమ్మా, ఈ జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, ఈ ఇంటి పని మనిషి కళ్యాణికి ఆ దాసుకి పుట్టిన కూతురు, అంటే ఈ పారిజాతం మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఈ విషయం ఎలా తెలుసు అనుకుంటూ ఉండగా మరి మరి నా కూతురు ఎవరు నాన్న, నా కూతురు ఎవరు నాన్న అనగానే మనకు మన ఇంటి వారసురాలు ఎవరో కాదు ఆ దీప, దీపే ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న వంక చూసేసరికి ఏంటే అని చెప్పాను కానీ అవును గ్రాని అని చెప్పనేసరికి అదే కాదు దశరథ, దాసుకి నిజం తెలుసని దాసు మనకు నిజం చెప్పబోతూ ఉండగా త కన్న తండ్రి అని తెలిసినా కానీ నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపాలని చూసింది ఈ దుర్మార్గురాలు. రేపు ఆస్తి కోసం మన ముగ్గురిని చంపినా చంపుతుంది. ఇలాంటి దాన్న ఎన్ని రోజులు నా మనవరాలు అని నెత్తిన పెట్టుకు చూసుకున్నది. ఇలాంటి దానికోసమా నేను నా కార్తీక్ని అందరినీ దూరం పెట్టుకు చూసుకున్నాను, నా కూతుర్ని కూడా దూరం పెట్టాను. దీని మాటలు విని వీళ్ళు ఒక్క క్షణం కూడా మన ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు దశరథ, ఇద్దరిని ఇంట్లోంచి బయటకి గెంటేసేయ్. నేను వెళ్ళి నా మనవరాల్ని, నా మనవడిని, నా కూతుర్ని, నా ముని మనవరాల్ని తీసుకొస్తాను అంటూ ఇంకా వాళ్ళని పక్కకు గెంటి శివనారాయణ కార్ తీ డ్రైవర్ అని చెప్పి కారు తీసుకుని నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ దీప అంటూ దీపను పట్టుకునేసరికి ఏమైంది తాతయ్య గారు అనగానే నువ్వెవరో కాదమ్మా, నా సొంత మనవరాలివి, నా కొడుకు కోడలు కూతురువి అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏంటి మీరనేది అని చెప్పాను. కానీ అవును నిజంగా మీ సొంత తమ్ముడు కూతురేనా, నీ తమ్ముడు కూతురేనా దీప అని చెప్పి అనసూయ వంక చూసి అడిగేసరికి కాదయ్యా అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను కుబేర్ కూతుర్ని కాదా అని చెప్పాను కానీ కాదు, నా తమ్ముడికి నువ్వు దొరికావు అంటూ పలానా డేటు పలానా టైము చెప్పేసరికి ఆ ఆ రోజే ఆ రోజే నా బిడ్డను మేము పోగొట్టుకున్నాము. ఆ పారిజాతం మా ఇంటి వారసురాల్ని దూరం చేసింది. ఆ ఇంటి వారసురాలు ఎవరో కాదు దీప. రారా రా ఇంటికి వెళ్దాము అంటూ ఇంకా అసలే బాధలో ఉన్న వాడిని ఇంకా మాటలతో ఏమీ అనకూడదని ఇంకా కార్తీక్ తాతయ్య అని చెప్పి ఇంకా రండి మన ఇంటికి వెళ్దాం, వాళ్ళెవరో మన ఇంట్లో ఉండడం ఏంటి, మనమే మన ఇంట్లో ఉందాం అని అందరినీ కూడా తీసుకుని రావే చంటిదానా అని దాన్ని ఎత్తుకుని అందరినీ కూడా ఇంటికి తీసుకొస్తాడు. ఏంటి దశరథ ఈ దరిద్రాల్ని దరిద్రాలనిద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటలేదా అంటూ శివనారాయణ అనేసరికి అది కాదు తాతని, నోరు మూసేయ్, నువ్వు నన్ను తాత అని పిలవడం ఏంటి, నోరు మూసేయ్, తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ ఇంకా దీపను అందరినీ కూడా లోపలికి తీసుకొస్తూ ఒక్క నిమిషం ఇక్కడే ఆగండి అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి వస్తున్నాను మామయ్య అంటూ హారతిచ్చి మరీ నీ బిడ్డకు హారతిచ్చి లోపలికి తీసుకురామ్మా అని చెప్పనగానే ఇంకా మొత్తం అందరికీ కూడా హారతిచ్చి మరీ లోపలికి తీసుకుని వస్తుంది సుమిత్ర. ఒక్కసారిగా జ్యోత్స్న జీవితం అంధకారమైపోతుంది. పారిజాతం నేను అనుకున్నదంతా జరిగింది, ఇది ఎలాంటి పని ఏదో చేసే ఉంటుందనుకున్నాను, దాసును కొట్టింది ఇదా అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇంకా దీపను లోపలికి తీసుకొచ్చి అమ్మ దీప అంటూ ఇంకా శివనారాయణ గుండెలకి హత్తుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి శివనారాయణ తన మనవరాల్ని ఇంటికి తీసుకురావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.